Hi, hello, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఎట్లా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఇంకా ఎంత చీకటిగా ఉందో. నేను ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా 5:30కి అయితే బయలుదేరాను. ఇప్పుడు టైం వచ్చి అంటే ఒక 7 మినిట్స్లో వచ్చేసాను అనమాట. నేను 5:30కు బయలుదేరి ఈరోజు శనివారం అండి. నీళ్ళు అయితే పెట్టాలి అనుకుంటున్నాను, అందుకని తొందరగా వచ్చాను. నీళ్ళు పెట్టిన తర్వాత గడ్డి మందు అయితే కొట్టాలి దీనికి. గడ్డి మందు ఈరోజు నీళ్ళు పెట్టేది అయిపోతే ఈరోజే చెట్ల మందు కొట్టేస్తాను. చెట్లకి పై మందు కొట్టేసి ఒక 3 రోజుల తర్వాత గడ్డి మందు కొట్టాలని అయితే అనుకుంటున్నాను. అది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎట్లుందో చీకటిగా. ఇది ఫిల్టర్ నీళ్ళు, ఇవి కుళాయి నీళ్ళు. చెట్లు చూడండి, ఈరోజు పూలు కొద్దిగా తక్కువ అన్నట్టు కానొస్తున్నాయి నాకైతే.
నేను ఇంత ఫాస్ట్గా ఎందుకు వచ్చానంటే దీనికోసమేనండి. దీనికోసమే పైపులు సక్రమంగా పెట్టుకోవాలనే వచ్చాను ఈరోజైతే. మా నాన్న ఇంకా రాలేదు. ఎందుకంటే మా నాన్న వచ్చేలోపు నేను పైప్ కానీ సక్రమంగా పెట్టుకుంటే మా నాన్న పోయి మోటార్ ఆన్ చేస్తాడు అనమాట. సో అందుకే తొందరగా అయితే వచ్చేసాను. వర్షం పడుతుందిలే అని నేను ఒక 2-3 డేస్ అయితే వెయిట్ చేశా, కానీ ఫలితం నహి. ఇది ఆడుందో కూడా తెలియట్లే గడ్డిలో మన పైపు. పైపులు అయితే సెట్ చేయడం అయిపోయిందండి. ఇంకా మా నాన్న అయితే రాలేదు. ఇంకా చీకటిగానే ఉంది చూడండి. ఇట్లా వేసాను పైపు, కనిపిస్తుందా? చీకటి వల్ల కాని రావట్లేదేమో. పైపు అయితే పరిచేసాను. ఇంకొకటి వేసేస్తే ముందుకి ఇంకొక పైపు వేసేస్తే ఇంకా సరిపోతుంది అనమాట. అదే అండి, ఈరోజు పూలు అయితే చాలా తక్కువ, షైనింగ్ నెయ్యి చెట్ల మీద షైనింగ్ లేదన్నమాట. అట్లా మా నాన్న వస్తే ఇంకా మోటార్ ఆన్ చేయమని చెప్పేసేయాలి. అక్కడ కూడా ఒక 2 అతుకులు పెట్టాలన్నమాట. జాయింట్లు టచ్ చేసేయాలి. అవి 2 పెట్టేసి మోటార్ ఆన్ చేయని చెప్పి చెప్తే సరిపోతుంది. ఇంకా మా నాన్న వచ్చే వరకు కొద్దిగా పూలు అయితే కోద్దాం మనము. అదండి.
ఆగస్టు నెలలో వినాయక చవితి ఈ నెలలో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి చూడండి, ఈ టైంకి ఖచ్చితంగా స్పైడర్స్ అనేటివి ఇట్లా వల అయితే వేసుకుంటారనమాట. మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ చూడండి, స్పైడర్ ఉంది, కనిపిస్తుందా? ఇవి ఈ టైంలో ఖచ్చితంగా ఇట్లా వేసుకుంటాయండి. ఖచ్చితంగా ఇట్లా చెట్ల మీదకైతే వల అనేది వస్తుంది. జాల జాల దాల్లి తీయ జాల తెంపేశాను, కిందికి పడిపోయింది చూడండి. ఇట్లా అన్నమాట. పొద్దున పూట ఒక 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి చలి కూడా పెడుతుంది బాగా. ఇంకా ఇప్పటి నుంచి స్పైడర్స్ ఈ సందు ఉంది కదా, చెట్లకి మధ్య సందులో ఒక జాలి మాదిరిగా వేసుకుంటాయి అన్నమాట. వల వాటి ఇల్లు అమర్చుకుంటాయి ఇప్పటి నుంచి. అదే అండి, ఇంకా నీళ్లు కట్టుకొని చెట్లకి మందు కొట్టుకొని గడ్డి మందు కొట్టేసి మనము ఇంకా మళ్ళీ ఒక మూట మందు తీసుకొని వచ్చి అయితే వేయాలి. అదండి. పొద్దున నేను పైప్ పడిచిన తర్వాత కరెంట్ అయితే ఉంది, బట్ మోటార్ అయితే ఆడలేదు. ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చానంటే కరెంట్ ఆఫీస్ దగ్గరకు అయితే వచ్చాను, నేను బాలు అన్న. విద్యుత్ కేంద్రం ఇచ్చినారంటనా రా అయితే. ఇది ఎస్సీ కాలనీ దగ్గర ఉందండి. ఇది ఎర్రగుంట్ల ఎస్సీ కాలనీ దగ్గర అయితే ఉంది. కరెంట్ అయితే వచ్చిందంట. అది కాక ఈరోజు శనివారం, కొద్దిగా భయాందోళనతో కూడిన మూమెంట్ అన్నమాట శనివారం అంటే.
ఆడంటే మోటార్ ఆఫ్ చేసి లోపల కదా అది అంత రవ్వ రవ్వ పడింది. రవ్వ రవ్వ పడి అంటే అది ఇలా రవ్వ రవ్వ తీసిన ఇంకా.
वो फीस डालें दो में कलर में।
అది కూడా వేసిన ఫీజు. అబ్బా మా అబ్బాయి వచ్చి అది కూడా చెక్ చేసి పోయినాడు. అంతా వయ్యలు క్లీన్ చేసి అది ఆ పక్కన మనిషి కూడా మోటారు అల్లని మాకు నీళ్ళు గట్టా నీళ్ళు లేవంటే మోటార్ ఇస్తాకు, మా మోటార్ బాగలేదు, నేను వచ్చి రేపు చూస్తాను నా మోటార్ని. ఆ పిల్లడు వచ్చి నిన్న మొత్తము పొద్దున చెక్ చేస్తుంటే నా మోటార్ చూద్దురా వైర్లు ఏం ఆడకుండా అంటే వచ్చి పాపము మొత్తము వైర్లన్నీ క్లీన్ చేసి ఆడిందంటే పొద్దున ఆడింది మోటారు ఒక్క నిమిషమే. మళ్ళీ పైప్ మార్చాను, మళ్ళీ ఇచ్చినాను చూడు, అంతే చూడు, నేను ఏం చేయలేదు చూడు. ఇంకా ఫీజు ఎగిరిపోయింది చూడు అవతలది అన్నాను. దీంట్లో ఒక ఫీజు పోయింది, దాంట్లో ఒక ఫీజు పోయింది చూడు.
మోటార్ అయితే ఆడుతుందండి. ఇక్కడైతే మడత పడింది, అందుకే పరిగెత్తుకుంటూ వస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చాయి నీళ్ళు. అమ్మా, వండు వండు వస్తున్నాయి చూడండి, వండు వండు. మేము మోటార్ ఆన్ చేయక చాలా రోజులు అవుతుంది, అందుకే వండు వండు వచ్చి మళ్ళీ కొద్దిగా మామూలు నీళ్ళు వస్తున్నాయి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పొలంకి నీళ్ళు పట్టేది అయితే అయిపోయిందండి. ఈరోజు డబల్ డబల్ వర్క్ అన్నమాట పొలంలో. ఇప్పుడు మందు తీసుకొని వచ్చాను, మళ్ళీ నేను సాఫ్ పొడి మోనోక్రోటోపాస్ ట్యాంకీ మూడు తీసుకొని వచ్చాను. ఇప్పుడు కూర్చున్న అన్నానికి చూడండి, ఇప్పుడు తినాలి, తిని మందు కొట్టాలన్నమాట. ఇంకా 4 చెట్లు ఉన్నాయి, కోస్తున్నారు. లాస్ట్ ముల్లే మా నాన్నకు తీసుకొని పో అని చెప్పాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ముల్లే వేసి వచ్చేసరికి టైం కాదు, వర్షం పడుతుందనేది ఒక భయం, అందుకే అనమాట. తినేసి ఇది తినేసి ఇంకా మందు అయితే కొట్టాలండి. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అన్నం తిన్న తర్వాత <clears throat> మందు అయితే కొట్టడం స్టార్ట్ చేద్దాం. ఇంకా కలుపులేదు నేను మందు. మోనోక్రోటోపాసు, సాఫ్ పొడి మొత్తం రెండు కలిపి నాకు 340 రూపాయలు అయితే తీసుకున్నారండి. 340 రూపాయలు ఇవి రెండు కలిపి. సగం బాధ పోయింది నాకు. నీళ్ళు కొట్టేది అయిపోతే సగం బాధ పోయినట్టే నాకు. ఒక 4 డేస్ తర్వాత గడ్డి మందు కొట్టి కలుపు అయితే తీసుకుందాం. కలుపు తీసి మందు తీసుకొని వచ్చి చెట్లకి వేస్తే సరిపోతుంది. ఈ కోడలతో దీనిలోని కోసి కలుపుదాం మందునైతే. क्या? हाँ हाँ, डाल दूँ, डाल तो ले। हो गई।
हो गई क्या? సాఫ్ పొడి ఎక్కువగా వేసానండి ఈసారి నేను. స్మెల్ అయితే మామూలుగా లేదు, అట్లా వస్తుంది. ఈరోజు మనం జాజి పూల తోటలోనే <clears throat> డమ్ము, ఈ బకెట్లకి నీళ్ళు అన్నీ పట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఈరోజు వాటర్ వదిలినా కదా చెట్లకి, ఎందుకంటే మనం ఎక్కువగా అక్కడ పెడతాము, <clears throat> అక్కడ పెడతామన్నమాట. కనిపిస్తుందా? అక్కడైతే పెడతామన్నమాట. అక్కడ డ్రమ్ము అయితే కనిపిస్తుంది కదా, అక్కడ పెడతామన్నమాట మనము. కానీ ఈరోజు నేను అక్కడ నుంచి తీసుకొని వచ్చేసాను నా డమ్ము. ఎందుకంటే అక్కడ వాళ్ళది మోటార్ కూడా కొద్దిగా ట్రబుల్ ఉందన్నమాట. సో <clears throat> మనం చెట్లకి నీళ్ళు కట్టినాం కాబట్టి ప్లస్ పాయింట్ అయింది నాకు మందు కొట్టడానికి. ఎందుకంటే నాకు ఎక్కువగా ఆ చెట్ల కింద తేమ ఉన్నప్పుడు మాత్రమే నేను మందు అయితే కొడతానండి, లేకపోతే ఇంకా టచ్ చేయను నేను. <clears throat> అందుకని ఇంకా ఈరోజు శనివారము ఏం కరెంట్ ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ 9కి అయితే పోయింది కరెంటు, 9:30 కల్లా మళ్ళీ వచ్చేసింది. మా మోటార్ కూడా కొద్దిగా రిపేర్ ఉండింది, ఎలకలు బల్లులు అట్లా తిరగడం వల్ల మాది అది బాగాలేదన్నమాట. స్టార్టర్ అది పెట్టేది బాగలేదు, బాక్స్ కొనుక్కోవాలి కొత్తది. అందుకని నేను అక్కడ నుంచి డమ్ము తీసుకొని వచ్చేసి చెట్లకి నీళ్లు కట్టేది అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం <clears throat> నిండుగా పట్టి అయితే పెట్టుకున్నాను నేను డమ్ముకి అంతా. ఇంకా మన పొలంలో ఉంటేనే మనకు సేఫ్టీ అనుకొని ఇంకా నేను ఇక్కడే పెట్టేశాను. ఇంకా నాకు కావాలి అనుకున్నప్పుడు మనం చెట్లకి నీళ్లు పెట్టినప్పుడు ఇంకా ఇక్కడే పెట్టేసుకొని ఇక్కడే పెట్టేస్తాను ఇంకా డమ్ము అయితే అది. సరే అండి, ఇంకా లేట్ చేయకుండా దీని నిండా వాటర్ అయితే పోసేసుకొని ఇంకా కొట్టడం అయితే స్టార్ట్ చేద్దాం. మోడంగా ఉంది, ఏ టైంలో ఎప్పుడు మనకి వర్షం పడుతుంది అనేది తెలియదు అది.
చెట్లకి మందు అయితే కొట్టేశాను ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా కొట్టేశాను. 3 ఆ టైంలో కొద్దిగా వర్షం అనేది చినుకులు అయితే రాలాయి. భయం అయింది నాకు, వాయబ్బా మళ్ళీ ఎట్లా రా నాయనా అని అనిపించింది. సో మందు అయితే కొట్టేశాను చెట్లకి సక్సెస్ఫుల్గా, ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ఈ ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంకీని 2 సార్లు కడిగినా, నేను చెట్ల మందు కొట్టినా కూడా 2 టైమ్స్ కడిగినాను. కడిగేసిన తర్వాత ఇక్కడైతే పెట్టేసా, బండి దగ్గర అయితే పెట్టేశాను, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, 2 బకెట్లు ఉన్నాయి అక్కడ. ఆ 2 బకెట్లు ఏంటంటే, అక్కడ ఒక పెద్ద చెట్టు కానొస్తుంది కదా, అక్కడ మాకు వచ్చే వర్కర్స్ అంటే పూలు కోయడానికి వచ్చే వర్కర్స్ అక్కడే అనమాట కూర్చొని తినేది అన్నము. వాళ్ళకి ఫిల్టర్ నీళ్ళు కాక మళ్ళా అవైలబుల్గా ఒకటి బోకులు అవి కడుక్కోవడానికి ఒక బకెట్తో నేను నింపి పెడతానన్నమాట. సో ఆ వాటర్ ఇప్పుడు మనం తీసుకొని పోయి అక్కడ పెట్టేసి ఇంకా వెళ్ళిపోయేది అనమాట. నేనైతే ఒకటి చెప్పగలను, ఆ డమ్ము ఉండడం వల్ల నాకు ఎంత బెనిఫిట్ అయిందంటే అంత బెనిఫిట్ అయింది. ఆ డమ్ము కానీ లేకపోయి ఉంటే ఖచ్చితంగా నేను అక్కడ దూరంలో ఒక వంక ఉందన్నమాట, చాలా దూరంలో వంక ఉంది. ఆ వంకలోకి వెళ్ళి నీళ్లు మోసుకొని నేను అక్కడ నుంచి ట్యాంక్ తగిలించుకొని రావాలంటే నాకు శనిగి షార్ట్ అయిపోయేది. కానీ ఖచ్చితంగా పొలం అన్న తర్వాత ఒక డమ్ము అనేది ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే కాని పని. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ వారానికి ఒకసారి మందు కొడతాను, వారానికి ఒకసారి ఖచ్చితంగా కొడతాను నేను. ఒకవేళ వర్షం పడితే చెప్పలేను, కానీ ఖచ్చితంగా నాకు రేట్లు ఉన్నా రేట్లు లేకపోయినా వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా నేను మందు అయితే కొడతా. ఒకసారి మోనోక్రోటోపాస్ కొడితే ఇంకొకసారి కోమా కొడతా. కోమా వచ్చేసి 600. నేను ఒక వీడియోలో చెప్పా, కోమాకి ఎక్సోడోస్కి మోనోక్రోటోపాస్కి ఈ మూడింటి మధ్య తేడాలు చెప్తానని చెప్పా కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది ఎందుకు ఏంటి అనేది. ప్రస్తుతానికైతే అక్కడ 2 బకెట్లు ఉన్నాయి. ఆ ఒక్క బకెట్లో నీళ్లు నింపుకొని మనం అక్కడ ఆరెంజ్ కలర్ సంచి కానొస్తుందా, అక్కడ తీసుకుని వెళ్ళి పెట్టాలన్నమాట. ఎంత యూజ్ అయిందంటే నాకు అంత యూజ్ అయిందండి ఈ డమ్ము. ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ నేను దీనికి గడ్డి మందు కొట్టాలనుకుంటున్నాను చెట్లకి. చెట్లకు కాదు, ఇక్కడ చెట్ల సందు ఉంది కదా, చెట్ల సందు మధ్యలో మనం లైట్గా గడ్డి మందు కొడితే సరిపోతుంది. దాని తర్వాత మనం కలుపు తీసుకుని కూడా శుభ్రంగా ఉంటుంది అన్నమాట. కలుపు తీసుకొని కొద్దిగా ఒక మూట తీసుకొని వచ్చి మందు అయితే చల్లుకోవాలండి.
ఇవి మా వాళ్ళకి బొగ్గులు కడుక్కోవడానికి అనమాట. ఈ బకెట్ అయితే నేను ఇక్కడే దాపెడతాను, దీంతో మనకు అవసరం లేదు. మళ్ళీ ఎప్పుడైనా కావాలి అనుకుంటే తీసుకుందాం. డమ్ము దగ్గర పెట్టేస్తున్నా. దీన్ని క్లోజ్ చేద్దామా? చేద్దాం. ఈ డమ్ము ఉండడం వల్ల ఇప్పుడు చూడండి పొలాలలో ఒక్కరు లేరు. 3:40 అయింది ఇప్పుడు, ఒక్కరు లేరు. టైం ఇంత ఉన్నా కూడా మేఘాలు చూడండి ఎట్లున్నాయో. ఒక గంట గంటన్నర పడకుంటే నేను బతికిపోతా, ఎందుకంటే కొట్టిన మందు చెట్లకి పట్టేస్తుంది. ఒక్కరు లేరండి పొలాలలో. అవతల గడ్డ వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఏంటంటే పొలాన్ని మెయింటైన్ చేసేటోడు ఖచ్చితంగా సింగిల్గా ఉండడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింగిల్గా ఉండడం నేర్చుకుంటే ఎక్కడైనా కూడా సక్సెస్ అనేది తీసుకుంటాడు. నాకు తెలిసి నా వేలో చూసుకుంటే ఇక్కడ పెట్టేశాను మా వాళ్ళకి ఈ రెండు బాటిల్స్. ఇక్కడ ఇది ఇప్పుడు నేను తీసుకొని అయితే పోవాలి. మా నాన్న కాటా పెట్టిండో లేదో తెలియదు నాకు. అమ్మ ఒకసారి చూడండి మన పొలాన్ని. ఇప్పుడు కాపు తగ్గుతుందండి చాలా వరకు. ఇప్పుడు కాపు అనేది తగ్గుతుంది. ఎందుకంటారా, మనకి ఏప్రిల్ 24 21 నుంచి నేను పూలు కోయడం అయితే స్టార్ట్ చేశాను. ఏప్రిల్ 21 కరెక్ట్గా మన పొలంలో ఆ రోజు అర్ధ సేరు పూలైనాయి. మళ్ళా నెక్స్ట్ డేనే సేరున్నర అయినాయి. ఇంకా అప్పటి నుంచి ఇంకా day by day day by day ఎక్కుతూనే వస్తున్నాయి. ఏప్రిల్ అంటే ఏప్రిల్ నెల వదిలేసిన మే, జూన్, జూలై, ఇది ఆగస్టు. ఈరోజు ఆగస్టు 2. ఆగస్టు 2 అంటే దగ్గర దగ్గర చాలా వరకు మనకి 3 మంత్స్ మధ్యలోనే 3 మంత్స్ పోయినాయి. మళ్ళీ ఒక 20 డేస్ వేసుకోండి, 3 నెలల 20 రోజులు మనకి పూలు వెళ్ళబట్టి అదన్నమాట మ్యాటరు. సో కానీ మనం పూలు వెళ్తున్నాయి కదా అని చెప్పేసి ఖచ్చితంగా మనం మందు అయితే కొట్టుకోవాలండి. మందు కొట్టుకోవాలి, మందు జల్లుకోవాలి ఖచ్చితంగా. ఏం చేయకపోయినా కూడా చెట్ల మందు కొట్టుకోవాలి. చూసి ఒక 4 డేస్ తర్వాత అయితే గడ్డి మందు కొడతాను. రేపు మనకి కలుపు తీయడానికి వీలుంటే రేపటి నుంచి కలుపు కూడా తీసుకుంటా నేనే. పొలాల్లో ఒక్కరు లేరు, ఒక్కరంటే ఒక్కరు లేరు పొలాలలో. అవతలగడ్డ పూలు పోయనీకి పోయిన వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు, వర్షం ఏ టైంలో వస్తుందో అని చెప్పి.
చూస్తున్నారు కదా, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ సాలు మన అవ్వ సాలు అనమాట. ఈ కొమ్మ చూడండి, ఇరిగిపోయింది, ఇరిగిపోయింది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే, తెలివి గల వాళ్ళు ఆ పక్కన పడేస్తే అరుస్తానని చెప్పేసి దీంట్లోనే చెక్కుతారనమాట. ఇట్లా ఉంది కదా, ఇరిగిపోయిందనుకో, దీంట్లోనే పెట్టేస్తారు మన వాళ్ళు వర్కర్స్. ఎందుకో ట్యాంకీ మొత్తుకొని చచ్చిపోతుంది. ఇది అద్దెకి తీసుకొని వచ్చాను. సరే అండి, ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం ఇక. తాత అయితే వచ్చాడంట, నాకైతే ఫోన్ చేశాడు ఇప్పుడే. సో కొద్దిగా మొహం కడుక్కొని, మందు కొట్టిన స్మెల్ అయితే బట్టల మీద పడింది అనమాట. కొద్దిగా పడతా ఉంటుంది ఖచ్చితంగా. మొహం కడుక్కొని కొద్దిగా వెళ్ళిపోదాము. అమ్మా. నీళ్ళు పట్టక దగ్గర దగ్గర 1 వీక్ అయితే దాటింది. సో అందుకే పీల్చుకొని పడేసింది. టైంకి నీళ్ళు పెట్టుకొని, టైంకి మందు కొట్టుకొని, టైంకి మందు చల్లుకుంటూ ఉంటే ఏ పొలమైనా కానీ బాగుంటుందండి. నేను చెప్పేది ఒకటే, ఏ పొలమైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ దాన్ని మెయింటైన్ చేయగలిగే శక్తి ఉండాలన్నమాట. ఒకరోజు కూలోళ్ళు వస్తారు, ఒకరోజు రారు, ఒక్కొక్క రోజు సతాయిస్తారు కూలోళ్ళు కూడా. మామూలుగా ఉండదు అనమాట. డిమాండ్ ఏం డిమాండ్ అనుకుంటారు వాళ్ళు, ఏం చెప్పినా చేయాలా, మామూలుగా ఉండదు. సేమ్ సిచ్యువేషన్ నాది కూడా. అది చూడండి మన పొలాన్ని. సరే అండి, అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరదాము, ఓకేనా? తాత వెయిట్ చేస్తున్నాడు, ఇంటికి వచ్చేసాడు కూడా తాత. తాత అయితే వెయిట్ చేస్తున్నాడు, ఇంకా వెళ్ళిపోదాం. ఇంకా చూసి నెక్స్ట్ వీడియోలో, రేపటి వీడియోతో కలుద్దాము. అమ్మయ్య, సరే అండి, అయితే బాయ్. ఖచ్చితంగా పోతా పోతా లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.